దేవి నవరాత్రులలో మూడవ రోజు విశేషాలు. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక అమ్మవారి అవతారాన్ని పూజించడం విశేషం. ఈ రోజు అక్టోబర్ ఐదు శనివారం మనం అన్నపూర్ణాదేవిని పూజిస్తున్నాము. అన్నపూర్ణాదేవి అంటే అన్నం ప్రసాదించే దేవి అని అర్థం. ఆమె అన్ని జీవులకు ఆహారాన్ని ప్రసాదించే దేవిగా పూజింపబడుతుంది. ఈ వీడియోలో మనం అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకుంటాము. ఆమె అవతారం, పూజ విధానం, నైవేద్యం, వస్త్ర అలంకారం, పుష్పాలు మరియు చదవవలసిన శ్లోకాలు, స్తోత్రాల గురించి వివరంగా తెలుసుకుంటాము. మీరు ఈ వీడియో చూసే అంతవరకు అన్నపూర్ణాదేవి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. తేదీ అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు వారం శనివారం. తిథి తదియ. అమ్మవారి అవతారం శ్రీ అన్నపూర్ణాదేవి. అమ్మవారి వస్త్ర అలంకారం నీలిరంగు చీర. అన్నపూర్ణాదేవిని నీలిరంగు చీరతో అలంకరించడం ఆనవాయితీ. అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం మినప వదలు లేదా పులిహోర. అన్నపూర్ణాదేవికి మినప వదలు లేదా పులిహోరను నైవేద్యంగా సమర్పించడం విశేషం. అమ్మవారికి సమర్పించవలసిన పుష్పాలు మల్లె పువ్వులు. అమ్మవారిని మల్లె పువ్వులతో అర్చించడం ఆనందదాయకం. చదవవలసిన శ్లోకం స్తోత్రం అన్నపూర్ణ అష్టకం. అన్నపూర్ణాదేవిని స్తుతించే ఈ అష్టకం చాలా ప్రసిద్ధి. అన్నపూర్ణాదేవి అష్టోత్తర శతనామావళి. ఈ శతనామావళిని చదవడం ద్వారా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారు అంటే అందరికీ అంతటి దగ్గరైన మాట. అమ్మవారిని ఎంత పిలిచినా తరచి చూసినా చాలదు. అమ్మవారి రూపాలలో ఒకటి అన్నపూర్ణాదేవి. ఆహారం అంటే జీవానికి ఆధారం. ఆ ఆహారాన్ని ప్రసాదించేది అన్నపూర్ణాదేవి. అందుకే ఆమెను ఆరాధించడం ప్రత్యేకమైనది. శివుడు ఒకసారి ప్రపంచం మాయ అని ఎగతాళి చేశాడు. దీంతో కోపించిన పార్వతీదేవి ప్రపంచంలోని అన్ని ఆహారాన్ని మాయం చేసింది. శివుడు కూడా ఆకలితో వేదన పడ్డాడు. చివరకు పార్వతీదేవే శివుడికి భిక్షను ఇచ్చింది. అందుకే ఆమెను అన్నపూర్ణాదేవిగా పిలుస్తారు. అన్నపూర్ణాదేవిని ఆరాధించండి. దసరా నవరాత్రులలో ఆమెను పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అన్నపూర్ణాదేవి మీ ఆకలిని తీర్చి సమృద్ధిని ప్రసాదిస్తుంది. ఆమె అనుగ్రహం కోసం ప్రార్థించండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం లైక్, కామెంట్ చేయండి.